చూసేకి అగ్గిరవ్వ మాదిరి ఉంటాడే నా సామే. మెత్తాని పత్తి పువ్వుల మరి ఉంటాడే నా సామే.
ఏం కూర ఉండవే, ఏమీ బాగలేదు.
మొన్న వండాను కదా, ఆ కూర బాగుందా?
మొన్న చాలా బాగుంది.
నిన్న చేశాను కదా, ఆ కూర ఎలా ఉంది?
నిన్నైతే ఇంకా సూపరు.
మొన్న కూర బాగున్నప్పుడు బాగుంది బుజ్జి అనలేదు, నిన్న కూర బాగున్నప్పుడు బాగుంది కన్నా అనలేదు. ఈ రోజు ఏదో కాస్త తేడాగా ఉండేసరికి బాగోలేదని అరుస్తున్నారు. అప్పుడు లేవన్నారు, ఇప్పుడు లేస్తుంది. ఏ
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్. ఇప్పుడు అనండి.
నువ్వు రాకముందు మా సంసారం చాలా సాఫీగా సాగిపోయింది. నువ్వు ఎప్పుడైతే అడుగు పెట్టావో మా సంసారం అల్లో కల్లాలు అయిపోయింది. నిన్ను తప్ప నన్ను ఎప్పుడూ పట్టించుకోవడమే మానేశాడు. నీకు దండం తల్లి నిన్ను కనిపెట్టినోడికి. మా అమ్మ అప్పటికి చెప్తూనే ఉంది మిమ్మల్ని పెళ్లి చేసుకోవద్దని. నేనే 2 రోజులు అలిగి అన్నం తినకుండా కూర్చుంటే అప్పుడు ఒప్పుకుంది. కానీ ఇప్పుడు మిమ్మల్ని నేను ఎందుకు పెళ్లి చేసుకున్నా అని బాధపడతాను.
అనవసరంగా మీ అమ్మని నేను రోజు తిట్టుకుంటానే, నన్ను కాపాడడం కోసం చాలా ప్రయత్నాలు చేసిందనమాట. నిజంగా మీ అమ్మ దేవతే.
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఏంటి రేపు మా అమ్మ నాన్న మన ఇంటికి వస్తున్నారండి.
నిన్న జ్యోతిష్యుడు నా చేయి చూసి మీ ఇంట్లోకి రాహుకేతు వస్తున్నారంటే నమ్మలేదు, కానీ నిజమేనన్నమాట.
ఎప్పుడు మా అమ్మ నాన్న ఏదో ఒకటి అంటారండి. మన పెళ్లి అంత గ్రాండ్ గా చేశారు.
వాళ్ళ ఇంట్లో ఉన్న దరిద్రం నా ఇంటికి వచ్చేస్తున్న ఆనందంలో వాళ్ళు గ్రాండ్గా పార్టీ చేసుకున్నారు.
గోదారి గట్టు మీద రామచిలకవే.
ఏంటే ఈరోజు అంత హ్యాపీగా ఉన్నావు?
ఈరోజు మా అమ్మ, మా పెద్దమ్మ, మా పిన్ని, మా అక్క, మా చెల్లెళ్ళు అందరూ మన ఇంటికి వస్తున్నారండి.
అవునా? పెద్ద క్యానియే, 10 లీటర్లు పాలు తీసుకొస్తాను.
పాలా? పాలు దేనికండి?
అన్ని పాములు వస్తున్నప్పుడు ఆ మాత్రం పాలుండాలి కదే.
హలో, నేను ఫోన్లో వీడియోస్ చూసుకుంటున్నానండి.
ఏం చేస్తున్నావే?
మీరేంటి ఇంకా రాలేదు?
నేనొచ్చి అరగంట అయింది, పక్కనే ఉన్నాను చూడు.
మార్కెట్కి వెళ్ళొస్తాను, పిల్లాడు జాగ్రత్త.
పిల్లలు కూడా తీసుకెళ్ళొచ్చు కదనే.
నువ్వు కూడా రా. ఈ సంకనో పందిని, ఈ సంకనో పంది పిల్లడు ఎత్తుకొని ఊరంతా ఊరేగుతాను.
భుజే, నేను మార్కెట్కి వెళ్ళి సరుకులు తీసుకొస్తా.
జాగ్రత్త అండి, మిమ్మల్ని చూస్తే చాలా అమాయకుల్లా కనబడతారు. జనాలు మిమ్మల్ని ఇట్టే మోసం చేసేస్తారు.
మీ అమ్మా నాన్నలు నిన్ను నాకు ఇచ్చి చేశారు చూసావా, అది పెద్ద మోసం. దాంతో పోలిస్తే ఇవన్నీ జుజుబి.
సరిపోయింది. హీరో విలన్ కొట్టుకుని కామెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి?
హలో, పెళ్ళిళ్ళు చేసేటోళ్ళా?
ఒసేయ్, పెళ్ళిళ్ళు చేసేటోళ్ళ అనొద్దు, మ్యారేజ్ బ్యూరోనా అని అడగాలి.
మ్యారేజ్ బ్యూరోనా?
అవును, చెప్పండి.
మేడం, మా కొడుకు పెద్దగైనాక పెళ్లి చేద్దాం అనుకుంటున్నాము, పిల్లలు చూస్తారా?
మీకు ఎసొంటి పిల్ల కావాలి?
పిల్ల ఏం చదువుకోకున్నా సరే గాని పిల్ల తెల్లగా ఉండాలి.
ఒసేయ్ ఫోన్ ఇక్కడి. మేడం, పిల్ల నల్లగా ఉంటే మన కానీ మంచిగా చదువుకున్న పిల్ల ఉండాలి చూడు. అది చెప్పినట్టు చదవని పిల్ల కాదు, చదివిన పిల్ల ఉండాలి, మంచిగా చదివిన పిల్ల ఉండాలి చూడు.
అదంతా కాదు కానీ మీ కొడుక్కి అండి ఫోను.
సరే.
చెప్పు, ఇప్పుడు నీకు ఎసొంటి పిల్ల కావాలి?
మేడం, నాకు వాళ్ళిద్దరు కావాలి, వాళ్ళిద్దరిని చూడు, వాళ్ళిద్దరు కావాలి, వాళ్ళిద్దరిని చూడు.
ఓరి మీ దుంపలు, మీరెక్కడ తయారయ్యారా బాబు?
ఒక్కసారి ఇలా వేరా వెయ్.
ఇంత టెన్షన్ లో ఏం రాదు సార్.
పర్వాలేదు, వస్తుంది, ట్రై చేయి.
రావట్లేదు సార్.
వస్తుంది, వెయ్.
సార్, నన్ను ఇంత హింస పెట్టే బదులు ఒక ₹10 పెడితే విజిల్ వస్తుంది, తెచ్చుకొని ఊదుకోవచ్చు కదా సార్. అలా లుక్ స్టే చేయకండి సార్, ప్లీజ్ సార్.
ఒక్కసారి.
I love you రా, I miss you so much. గుర్తుంది కదా, రేపు ఇవే డైలాగ్స్ బాగా ప్రిపేర్ అయ్యి రావాలి నువ్వు.
ఎవరితో మాట్లాడుతున్నావు?
మా ఫ్రెండ్తో రా.
స్పీకర్ పెట్టు.
ఏంట్రా, ఏంటి ప్రాబ్లం?
ఇప్పుడు మ్యూట్ పెట్టు. నా వైఫ్ వెళ్ళిపోయిందని చెప్పు.
అరే, నా వైఫ్ వెళ్ళిపోయిందిరా.
అమ్మయ్యా, వెళ్ళిపోయిందా? ఇంకా దొరికిపోతామనుకున్నా బేబీ.
నీకు అన్ని బాగా గుర్తుంటాయి.
ఏంటి ఇందాక నుంచి పిలుస్తుంటే మీకు వినిపించట్లేదా?
ఎలా అనిపిస్తుంది? ఫోన్లో మాట్లాడుతున్నాను.
ఎవరితో మాట్లాడుతున్నారు?
నా ఫ్రెండ్ శ్రీనుతో మాట్లాడుతున్నాను.
శ్రీను గేట్ దగ్గరికి వచ్చేసి ఫోన్ లోనే మాట్లాడేస్తున్నాడా? ఏది చూపించండి.
మాట్లాడితే మాట్లాడితే గేట్ దగ్గరికి వచ్చేసినట్టున్నాడు.
అన్నా, ఒక లైట్ బీరి.
ఇగో తీసుకో.
బాబా ఏడున్నావు?
బుజ్జి, నీకోసం ఒక చీర తీసుకుందామని వచ్చినా, మస్తు రేటు చెప్తున్నారు, ఇంటికి వస్తున్నా. నువ్వు నమ్మతలేవు కదా, ఇగో ఇక్కడ ఇను.
ఆ చీరలు చీరలు 2000కు ఒక చీర, చీరలు చీరలు.
రెండు చీరలు ఇయ్యు.
అక్క
అక్క బయటికి వెళ్ళింది, ఏం కావాలో చెప్పండి.
చుట్టాలు వచ్చారు, పంచదార అయిపోయింది, గ్లాసుడు పంచదార ఇస్తారా?
సరే తెస్తాను, లోపలికి రండి.
సెల్ఫీ ఎందుకు తీసారండి?
మీకు పంచదార ఇచ్చాను కదా, మళ్ళా మీరు మర్చిపోకుండా ఉండడానికి. మీకు పంచదార ఇచ్చాను కదా, మళ్ళా మీరు మర్చిపోకుండా ఉండడానికి.
తీస్తే తీశారు గాని స్టేటస్ లా మాత్రం పెట్టకండి, స్టేటస్ లా మాత్రం పెట్టకండి.
శ్రీను, మీ ఆవిడుందా?
చెట్టంత మనిషిని నేను ఇక్కడ ఉన్నాగా, విషయం ఏంటో చెప్పు.
చెట్టంతా పిచ్చి మొక్కలా ఇంతున్నావు. చీరలు కొనాలి, తోడు కోసం వస్తుందని.
24 గంటల నైటీలో ఉండే నీ చింపిరి మొహానికి చీరలు అవసరమా?